యాభై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూడా ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను ఇదే నేను కాణిపాకంలోనో తరిగొండలలో ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నాకు నాకు కాళ్ళు పట్టుకుంటే అలవాటు లేదు. నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని. నేను చెప్పాను, ఇంకా కథ చాలా ఉంది, ఇంకా కథ చాలా ఉంది. నేను చెప్పాను ఆయనకి, మీరు పెద్దవారు, నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు, ఇది మంచిది కాదన్నా, మీరు లేయి, ఇది మంచిది కాదు. నువ్వు కిరణ్ నువ్వు కాకుండా ఉంటే నాకు సపోర్ట్ చేయండి, నేను ముఖ్యం నేను డీసీసీ ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గంలో తాకట్టు పెట్టము. ఇన్ని రోజులు కూడా ఇన్ని రోజులు కూడా ఎందుకు ఆయన్ని అవమానపరిచేదని చెప్పలేదు. కానీ అధికార అహంకారం అన్నారు. మాకు ఇలాంటి